Hi my dear A to Z family members, so అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్ గమనించండి, మన ఏ టు జెడ్ సర్వీస్ అనేది చాలా ఎక్సలెంట్గా రన్ అవుతుంది. మూడు రకాల ప్లాన్లు ఉన్నాయి, ఆటోపుల్ ప్లాన్ కూడా ఉంది, ఎక్సలెంట్ ఇన్కమ్ సోర్స్ ఉంది. ప్లస్ అదేవిధంగా మంచి సర్వీస్ ఇస్తున్నాము. మన ఛానల్లో చాలా రకాల వీడియోలు చేస్తున్నాము. అది కామెడీ వీడియోలు కావచ్చు, వ్లాగ్ వీడియోలు కావచ్చు, చాలా రకాల వీడియోలు చేస్తున్నాము. మన ఛానల్ తప్పకుండా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను అనేది ఒకటే, ఒక మంచి ఆలోచనతోటి నేను ఈ యొక్క A to Z E service start చేయడం జరిగింది. ముఖ్యంగా మీరున్నారన్న నమ్మకంతో నా ఫ్రెండ్స్, మిత్రులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్కి ఉపయోగపడుతున్నారు, ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. సో మరి మీలాంటి వాళ్ళ కోసం ఒక మంచి ఇన్కమ్ సోర్స్ ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ ఈ యొక్క ఏ టు జెడ్ ఈ సర్వీస్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న ఇన్కమ్ సోర్స్ కోసం స్టార్ట్ చేయడం జరిగింది. మరి మన చేతుల్లో సంపాదించుకునే అవకాశం ఉంది. సో ఎలా అంటే ఒక యూట్యూబ్ అనేది ఎన్నో రకాల ఆదాయాలు మనకు కల్పిస్తుంది. మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ తీసుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ప్రైమ్ మెంబర్షిప్ అని, అదేవిధంగా సో ఫ్రీ సబ్స్క్రైబర్ అని చెప్పేసి రెండు రకాల ప్యాకేజీలు మనం ఇవ్వడం జరిగింది. సో డబ్బులు ఉన్న వాళ్ళు prime package తీసుకోవచ్చు, లేని వాళ్ళు ఫ్రీ సబ్స్క్రైబర్ రావచ్చు. సో ఏ విధంగా అయినా సరే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ఇన్కమ్ ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దే ఈ యొక్క ఏ టు జెడ్ ఈ సర్వీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏదేమైనా మనం ఎవ్రీడే ఎయిట్ ఓ క్లాక్కి జూమ్ మీటింగ్ పెడుతూ ఉన్నాం. మీరు ఎన్నో జూమ్లోకి వెళ్తున్నారో నాకు తెలుసు. సో నేనేమంటున్నా, ఒక్కసారి మా జూమ్కి రండి, చూడండి, అర్థం చేసుకోండి, ఆలోచించండి. మనం ప్రతి కంపెనీలో పెట్టిన డబ్బు తిరిగి వస్తుందో లేదో తెలియదు, కానీ ఏ టు జెడ్లో మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకు పెట్టిన డబ్బు కాదు, అంతకు మించిన ఎంటర్టైన్మెంట్ మాత్రం కంపల్సరీ దొరుకుతుంది. సో ఎందుకంటే మన ఛానల్ తరపు నుంచి మంచి వీడియోస్ చేస్తున్నాం. సో ఏదేమైనా ఫ్రెండ్స్ ఉంటాను, అందరికి ఆల్ the best. మీరందరూ కూడా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ, అదేవిధంగా మనం జూమ్ ఏదైతే స్టార్ట్ చేశామో ఎవ్రీడే ఎయిట్ ఓ క్లాక్ ఉంటుంది జూమ్ మీటింగ్. సో మీరు జూమ్ మీటింగ్ మాత్రం తప్పకుండా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, అందరికి ఆల్ the best.